నాలుగవ రోజు పర్యటనలో భాగంగా లేపాక్షి మండలం చోళసముద్రం గ్రామ పంచాయతీలో పర్యటనలో పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ లేపాక్షి మండలం చోళసముద్రం గ్రామ పంచాయతీకి సంక్షేమ పథకాల ద్వారా నేరుగా దాదాపు ఇరవై ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు లబ్ధిదారుల ఖాతాలోకి మన జగనన్న ప్రభుత్వం వేయడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీలో సచివాలయ భవనము, రైతు భరోసా కేంద్రం, నాడు నేడు, గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు మరియు కాలువలు తదితర అభివృద్ధి పనులకు ముప్పై రెండు కోట్ల యాభై మూడు లక్షల నాలుగు వేల రూపాయలు అభివృద్ధి జరిగింది అన్నారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జరుగు ఎన్నికలలో మహిళలకు పెద్దపీట వేస్తూ హిందూపురం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈసారి వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా టిఎన్ దీపికని, ఎంపీ అభ్యర్థిగా బోయ శాంతమ్మని నిలబెట్టడం జరిగింది. కావున గ్రామ ప్రజలు అత్యంత మెజారిటీతో ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీ అగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్, మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ రెడ్డి, కార్పొరేషన్ డైరెక్టర్ జనార్దన్ రెడ్డి, మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, బేస్తా corporation director Lakshminarayana, municipal vice chairman Balaram Reddy, జెడ్పీటీసీలు, vice ఎంపీపీలు, సింగిల్ విండో అధ్యక్షులు, agri agricultural board chairman sarpanch Nandini, M P T C సర్పంచ్లు తదితర మండల అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ప్రజలు పాల్గొన్నారు.
సంక్షేమ పథకం మహిళల పేరు మీదే వేస్తా ఉన్నారు. మీ అకౌంట్లోనే బటన్ నొక్కి మీ అకౌంట్లోకే వేస్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒకటిన్నర లక్ష ఇళ్ల పట్టాలు ఇస్తే అవి మహిళల పేరుతోనే ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడైనా ముప్పై ఒకటిన్నర లక్ష పట్టాలు కాదు, కనీసం పదివేల పట్టాలైనా చంద్రబాబు ఇచ్చారు.